హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అమ్మ గుచ్చుకుంటున్నాయి రే ఇట్లా. ఇగో పైప్ పలిగిపోయింది కదా మొత్తం. తవ్వుతుండు తమ్ముడైతే. తమ్ముడు కాసేపు మేము కాసేపు తీద్దామని స్టార్ట్ చేసినాం. ఇట్లా కనిపిస్తుందా? అది ఏదిరా పైపు చూపి వీడియోలో. ఇగో అది మొత్తం బయటకు వచ్చేదాకా తవ్వాలి. ఇప్పుడు మస్తు లోతు తవ్వాలి. తమ్ముడు నేనైతే ఈరోజు తవ్వి అతుకు పెట్టాలి, నీళ్ళు కూడా కట్టాలి. ఎండలు అయితే బాగా కొడుతున్నాయి మా సైడ్ అయితే. మీ సైడ్ ఎండలు ఎట్లున్నాయో కామెంట్ పెట్టండి. ఇగో ఒక పని చేద్దామని వస్తే ఇంకొక పని అవుతుంది. ఏదో అనుకుంటే ఏదో జరిగిపోతుంది. జీవితం అంటే ఇంతే కదా, మనం అనుకున్నది ఎప్పుడూ జరగదు. ఏదో అనుకుంటే ఇంకోటి జరుగుతుంది. ఇంత కష్టం. బర్రెలు ఇప్పినాం, బర్రెలు మేపుకుంటే ఈ పని చేయాలంటే ఒకటేమోటి ఊరిలో పెట్టుకుంటే ఈ పని చేస్తున్నాం మేమైతే ఇప్పుడు.